ఓం శ్రీ సద్గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. tholi ekadashi పర్వదిన ప్రాముఖ్యం. హిందువులు మొట్టమొదటి పండగ హిందువులకి tholi ekadashi. అయితే ఈ పండగ తర్వాతే మిగతా పర్వదినాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఈ పండుగను బాగా జరుపుకుంటారు. ఈ పండుగ తర్వాతే వినాయక చవితి, దేవీ నవరాత్రులు, విజయదశమి, దీపావళి, సంక్రాంతి మొదలైనటువంటి పండుగలు వరుసగా వస్తాయి. అయితే హిందూ సాంప్రదాయాలలో తొలి ఏకాదశికి విశిష్టమైన స్థానం ఉన్నది. దీన్ని శయన ఏకాదశి అని, హరివాసరం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశినే tholi ekadashi అని కూడా అంటారు. అంటే ఆషాఢ శుద్ధ పౌర్ణమికి ముందు వచ్చే, అంటే వ్యాస పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రను ప్రారంభిస్తాడు. ఆ యోగ నిద్రకి లో వెళ్ళేటప్పుడు అంటే నిర్వికల్ప స్థితికి వెళ్ళే రోజు కాబట్టి దీనినే అంటే ఆ రోజు పడుకుంటాడు కాబట్టి, యోగ నిద్రలో శయనిస్తాడు కాబట్టి దానినే శయన ఏకాదశి అని అంటారు. మళ్ళీ కూడా అది ఎప్పటి వరకు అంటే కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా ఆయన శయనించే ఉంటాడు, ఆ యొక్క యోగ నిద్రలోనే ఉంటాడు. అయితే ఈ tholi ekadashi ప్రాముఖ్యత వెనుక ఉన్నటువంటి రహస్యాన్ని గురించి మనం తెలుసుకుందాం. అంటే కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు. ఆయన బ్రహ్మదేవుని గురించి గొప్పగా తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చినటువంటి బ్రహ్మదేవుడు వరాలను కోరుకోమన్నాడు. ఆ బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరాలతోటి దేవతలను మహర్షులను కూడా హింసిస్తూ వచ్చాడు. వారంతా కూడా విష్ణుమూర్తిని ప్రార్థించారు. అప్పుడు ఆ విష్ణుమూర్తి శ్రీమన్నారాయణుడు మురాసురునితో వేల దివ్య సంవత్సరాలు యుద్ధం చేశాడు. అలా చేసి అలసటను చెందాడు. ఆయన ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఆ శ్రీ మహావిష్ణువు యొక్క శరీరము నుండి ఒక శక్తి ఆవిర్భవించింది కన్యారూపంలో. ఆ కన్య ఉద్భవించి ఆ రాక్షసుని మట్టు పెట్టేసింది. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఆ కన్యకను వరం కోరుకో అన్నాడు. ఆమె విష్ణుప్రియగా ఉంటాను, నేను విష్ణుప్రియగా ఉండే పూజలు అందుకుంటాను అని చెప్పింది. అలా కోరగా అందునిమిత్తమే ఈ ఏకాదశి తిథి అనేటువంటి వ్యవహారంలో ఆమె ఎల్లవేళలా పూజలు అందుకుంటూ ఉంది. అయితే ఇంతకీ ఏకాదశి అంటే ఏకాదశి అంటే పదకొండు అనే సంఖ్యే కదా. అంటే జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, మనస్సు అనేటువంటిది. అంటే జ్ఞానేంద్రియాలు అంటే చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు అనే ఐదు. మరి కర్మేంద్రియాలు అంటే నోరు, కాళ్ళు, చేతులు, గుహ్యము, పాయువు అంటే మల మూత్ర విసర్జక అవయవాలు. ఈ ఐదు జ్ఞానేంద్రియాలు ఐదు. మరి అంతఃకరణాలలో ఉన్నటువంటి మనసుతో మొత్తం కలిపి ఈ పదకొండు ఇంద్రియాలను కూడా తన నిగ్రహంలోకి తెచ్చి అప్పుడు దైవాన్ని ఆరాధించాలి. దీని వలన మనిషికి సోమరితనం అనేటువంటిది నశించిపోతుంది, వ్యాధులు చేరవని, ఇంకా కూడా ఇంద్రియాలపై అదుపు ఉంటుందని మహనీయులు చెప్తారు. అయితే ఆషాఢ ఏకాదశి, ఆషాఢ శుద్ధ ఏకాదశి అంటే ప్రారంభించి శ్రావణము, భాద్రపదము, ఆశ్వీజము, కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా, అంటే ఈ నాలుగు మాసాల కాలం కూడా అతి పవిత్రంగా పరిగణిస్తారు. దీనినే చాతుర్మాస వ్రత దీక్ష అని కూడా అంటారు. అయితే ఈ దీక్షను పొందినటువంటి వారు ఈ నాలుగు మాసాలు ప్రయాణాలు చేయరు. యతులు, సన్యాసులు, స్వామీజీలు, గురువులు అంటే వాతావరణ పరంగా కూడా ఇది వర్ష ఋతువు, హేమంత ఋతువు కలిగి ఉంటుంది కాబట్టి దీని ద్వారా ఏంటి, వారికి ప్రయాణానికి సౌకర్యవంతంగానూ ఉండదు. శ్రీ విష్ణుమూర్తి యొక్క యోగ నిద్ర కారణంగా వీరు కూడా ఒక్కచోటనే స్థిరపడి ఉంటారు. ఒక్క ప్రదేశాన్నే ఆశ్రయించుకొని కోరికలు కానీ కోపాలు కానీ మొదలైనవన్నీ వదిలివేస్తారు. ఆహార పానీయాల విషయంలో కూడా చాలా విధి నిషేధాలను పాటిస్తూ దానినే అనుసరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క ఈ వర్ష ఋతువునందు అంటే ఈ ప్రకృతిలో ఈ మాసంలో మార్పులు అనేటువంటివి చోటు చేసుకుంటాయి. చేసుకున్నప్పుడు దాని ద్వారా దేహానికి మందత్వం అనేది కలుగుతుంది, అనేక రోగాలు వస్తాయి. ఏకాదశి యొక్క ఉపవాసం వల్ల జీర్ణకోశం అనేది శుభ్రపడిపోయి దేహం క్రొత్తగా ఉత్తేజాన్ని పొందగలుగుతుంది. అయితే అవయవాలన్నీ కూడా నిగ్రహించబడతాయి. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులప్పుడు కానీ అనారోగ్యాలు వచ్చినప్పుడు కానీ ఇటువంటి విపరీత పరిస్థితులు తట్టుకోవడం కోసమే ఈ కఠినమైనటువంటి ఆచారాలు, ఉపవాసాలు కూడా ఏర్పడినాయి దీనికోసమే. ఇందువల్లనే కామక్రోధాలు వదిలివేస్తారు. అయితే ఈ తొలి ఏకాదశికి ప్రత్యేకంగా ఒక ఆచారం ఉన్నది. అది పేలాలు, బెల్లము, యాలకులు మొత్తం కూడా కలిపి దంచుతారు. అదే పేలాల పిండి లేకపోతే పేలపిండి అని చెప్తాం. అయితే అది ఆరోగ్యానికి చాలా మంచిది. బయట ఉన్నటువంటి వాతావరణాలకు అనుగుణంగా శరీరం మార్పు చెందుతుంది కదా.
అందుకని ఈ గ్రీష్మ ఋతువు దాటి వర్ష ఋతువు ప్రారంభమైన తర్వాత ఎక్కువగా ఉన్నటువంటి వేడి నుండి మళ్ళీ కూడా ఈ వర్షాకాలానికి శరీరం నెమ్మదించి చల్లబడేటప్పటికీ శరీరంలో ఉష్ణోగ్రత శాతం తగ్గినప్పుడు ఈ పేలాల పిండి ఏం చేస్తుంది? శరీరానికి తగినంత వేడిని కలిగిస్తుంది. అంతేకాదు వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అందుకే ఈ తొలి ఏకాదశిలో ప్రారంభమయ్యేటువంటి, అంటే మనకి చాతుర్మాస వ్రత దీక్ష అని చెప్పుకున్నాం కదా, ఆ చాతుర్మాస వ్రత దీక్షలో పొందినటువంటి భక్తి, ఆ భక్తి ద్వారా కలిగేటువంటి జ్ఞానం ద్వారా ఆ జ్ఞానం మనకి వృద్ధి చేసేటువంటి ఫలితం ఏ విధంగా శరీరాలు మారినా జన్మాంతరాల తర్వాత కూడా మనలకు వెంటనంటి మనకి కలిగించేటువంటి ప్రభావితమైనటువంటి విషయాన్ని గురించి, అంటే చాతుర్మాస్యంలో సంపాదించుకున్నటువంటి భక్తి జ్ఞానాలు ఏ విధంగా మరి ఉపయోగంలోకి వస్తాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు కథగా తెలియజేసుకుందాం. అది నారదుడు వ్యాస మహర్షి యొక్క సంవాద రూపంలో. వేదవ్యాస మహర్షి పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది ఉప పురాణాలు, బ్రహ్మసూత్రాలు, మరి లక్ష శ్లోకాలతో ఉన్నటువంటి మహాభారతం జయం అనే పేరిట వీటన్నింటినీ కూడా రాసి ఇంకా కూడా అనేక రకాలైనటువంటి సంహితలను కూడా కూర్చి ఆయనకి ఇంకా తృప్తి కలగక ఏదో మానసికంగా విచారంగా ఉన్న సమయంలో ఒకసారి నారద మహర్షి వ్యాస భగవానుని దగ్గరకు వచ్చాడు. అది వ్యాస భగవానుని యొక్క పుణ్యఫల విచారం కొద్దీ వచ్చినటువంటి ఫలితమే కదా. అయితే ఆయనని ఎవ్వరు రమ్మని పిలవలేదు, ఆయనే వచ్చేశాడు. వచ్చి ఏమన్నాడు? ఏమి వ్యాస, ఎందుకు ఇంత విచారపడుతూ ఉన్నావు అని చెప్పి, మరి నువ్విన్ని రాశావు కానీ దీనివల్ల శ్రీ విష్ణుమూర్తి యొక్క, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క, శ్రీమన్నారాయణుని యొక్క ఏ లోకరక్షణ కోసమైతే మరి ఉన్నదో నీవు ఎవరివో కాదు, ఆ శ్రీహరి అంశానివే. ఆ శ్రీహరి అంశ అనేటువంటి దాని గురించి భక్తిని బోధించావు కానీ శ్రీకృష్ణ లీలల గురించి నువ్వు బోధించలేదు. అటువంటి కావ్యాన్ని ఒకసారి నువ్వు రాయి అని తెలియజేస్తూ ఉండగా అప్పుడు ఆయనకు అనుమానం వచ్చింది వ్యాసుల వారికి. ఈ విధంగా చేస్తే నేను తరిస్తానా అని అడిగితే, అవును, పురుషోత్తమును కనుక ప్ర ప్రశంసించగలిగితే జ్ఞానము, చదువు, దానము, నీతి, తపస్సు, ధైర్యము, సంపద వీటన్నింటికీ కూడా ఫలం లభించినట్లే అని చెబుతూ ఏమంటున్నాడంటే, ఒకసారి నేను వ్యాసు వ్యాసులకి శ్రీ నారదులు వారు చెప్తూ ఉన్నారు, ఒకసారి నేను అంటే పూర్వకల్పంలో, కల్పము అంటే కల్పానికి ముందు ఉన్నటువంటి శరీరం వేరు, ఇప్పుడు శరీరం వేరు కదా. అలాగే పూర్వకల్పంలో అంటే గత శరీరంలో నా పూర్వజన్మలో అని చెప్పవచ్చు. వేదవేత్తల ఇంటికి దాసిగా ఒక ఆమె ఉన్నది, ఆమెకు నేను కొడుగ్గా పుట్టాను.
పుట్టినప్పుడు చాతుర్మాస్యంలో వానాకాలం కదా, చాతుర్మాస్యం అంటే ఆ వానాకాలంలో ఒకే చోట నివసించేటువంటి మహాత్ములకు సేవ చేయటానికి నన్ను నియోగించారు. అక్కడ నేను ఎలా ఉన్నానంటే చాలా భక్తితో, భయముగా ఉంటూ, భయభక్తులతో, నేర్పుతో పనులు చేసేవాడిని. ఏ ఆటలకు కూడా నా ఈడు పిల్లలతో నేను ఆటలు ఆడుకోవడానికి వెళ్ళేవాడిని కాదు. ఏ సంబంధము పెట్టుకోకుండా భక్తితో సేవించేవాడిని. అంటే చాలా శుభకరమని వారు తినగా మిగిలినటువంటి భోజనాన్ని నేను తినేవాణ్ణి. ఎండకు వానకు కూడా నేను వెనుకాడి నన్ను నేను రక్షించుకోవటానికి పరిగెత్తేవాడను కాదు. నియమంతో వారి ముందే నిలిచి ఉండేవాణ్ణి. అమాయకునిలాగానే వివేకంతో ప్రవర్తిస్తూ ఉండేవాణ్ణి. అయితే అలాగే వర్షాకాలము కానీ శరత్కాలము కానీ, అంటే వర్ష ఋతువు శరత్ ఋతువు ఉన్నటువంటి ఈ నాలుగు మాసాలు కూడా నేను సేవించాను. సేవించి వారు కూడా నా యందు దయ చూపారు. దయచూపి వారు ఏం చేశారు అంటే, ఏ విధంగా సత్సంగం జరిగేది, వారు శ్రీకృష్ణుని యొక్క చరిత్రను గురించి చదివేవారు, వర్ణించేవారు, పాటలు పాడుకునేవారు. ఆ ధ్వని నాకు అమృత సమానంగా ఉండేది. ఎల్లవేళలా కూడా నా యొక్క చెవులకి విందు కలిగించేది, ఆనందాన్ని ఇచ్చేది. సంపూర్ణంగా నా మనసు సంతోషపడేది. అప్పుడు నేను ఇతర ప్రయత్నాలన్నీ విడిచేశాను, విష్ణు సేవను ప్రారంభించాను. ఇలా విష్ణు సేవ కుతూహలం కొద్దీ ప్రపంచానికి అతీతుడు బ్రహ్మస్వరూపుడు అయిన నాలో నేనే ఈ స్థూల సూక్ష్మమైనటువంటి ఈ శరీరాలు ఏవైతే ఉన్నవో అవన్నీ కూడా మాయచేత కల్పించబడినవి అని నాకు తోచింది. మహాత్ములైన ఆ యోగుల వల్ల నాకు రజోగుణము తమో గుణము అనేటువంటివి లేని సత్వగుణ ప్రాతిపదికగా నాకు భక్తి ఏర్పడింది. అప్పుడు ఆ యోగులంతా ఏం చేశారు, చాతుర్మాస్యం పూర్తయిపోయింది, నాలుగు మాసాలు గడిచిపోయినవి. వాళ్ళు మరో చోటికి వెళ్ళాలనుకున్నారు. ఎందుకు అంటే యతులు సన్యాసులు ఒకే ప్రదేశం నుండి స్థిరంగా ఉండరు కదా, అలాగా వెళ్ళాలి అనుకున్నారు. అయితే ఏ తప్పు కూడా నేను చేయకుండా నిత్యము కూడా అనుదినము భక్తితో ఎటువంటి చాపల్యము లేకుండా నేను వారికి సేవ చేశాను. దానితో వారేం చేశారు, చాలా సంతోషపడ్డారు. కపటం లేనటువంటి వాత్సల్యంతో దయతో వారు నాకు రహస్యమైనది ఉదారము అయినటువంటి ఆ ఈశ్వరుని యొక్క విజ్ఞానాన్ని ఉపదేశించారు. ఉపదేశించి ఏమన్నారు, వారి యొక్క ఉపదేశంతో నాకు వాసుదేవుని యొక్క మాయా ప్రభావం నాకు తెలిసిపోయింది. అలా తెలుసుకున్నాను.
ఈశ్వరునికి సమర్పించినటువంటి కర్మము అంటే ఏ తాపత్రయాలతో అయితే బాధపడతామో, అది భౌతిక, ఆధ్యై ఆధ్యాత్మిక, అధిదైవిక తాపాలు ఏవైతే ఉన్నాయో వాటిని పోగొట్టేటువంటి ఔషధమే అవుతుంది. కాబట్టి ఏ పదార్థం వల్ల అయితే రోగం పుడుతుందో ఆ పదార్థం ఆ రోగాన్ని పోగొట్టలేదు కదా. అవి కాకుండా ఇతర పదార్థాలతో చేసినటువంటి చికిత్స ఆ రోగాన్ని మాన్పుతుంది. అదేవిధంగా కర్మలు కూడా సంసార కారణాలే అయినా ఈశ్వరునికే అర్పించడం చేత అవి తమ యొక్క అస్తిత్వాన్ని కోల్పోయినాయి, వాటి యొక్క ఉనికి లేకుండా పోయినాయి. ఈశ్వరునికి సమర్పించినటువంటి కర్మ విశేషమైనటువంటి జ్ఞానంగా మారింది. ఈశ్వరునికి సంతోషం కలిగిస్తుంది, పైగా భక్తి కలిగిస్తుంది. అందుకని భగవంతుని శిక్షణ వలన కర్మలు చేసేటువంటి వారు శ్రీకృష్ణుని యొక్క గుణాలను, నామాలను, వర్ణనలను స్మరిస్తూ చేస్తూ ఉంటారు. ఓంకారాన్ని ముందు చేరుస్తారు. వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, సంకర్షణ అంటే ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం సంకర్షణాయ నమః అంటూ నాలుగు నామాలను ఉచ్చరిస్తూ నమస్కరిస్తూ ఉంటారు. మంత్రమూర్తి రూపరహితుడు అయిన ఆ యజ్ఞపురుషుని పూజించేటువంటి వారు చక్కని దర్శనాన్నే పొందుతూ ఉంటారు. కాబట్టి నేను కూడా అలాగే ప్రవర్తించాను. దానితో విష్ణుమూర్తి తన యొక్క ఈశ్వరతత్వము, ఆ యొక్క జ్ఞాన విజ్ఞానాన్ని నాకు ఇచ్చాడు. నా అనుష్ఠానం నారాయణునికి తెలుసు కదా, నీవు కూడా దీన్నే చెయ్యి వ్యాసమహర్షి అని నారదుడు చెప్పాడు. చెబితే చెప్పి ఇంకా ఏమన్నాడు, మునుల్లో నీవు చాలా విశేషమైన జ్ఞానం కలిగిన వాడవు వ్యాస. ఆ విభుడు ఎవరైతే ఉన్నాడో నీవు అనుదినము కూడా ఆయననే కీర్తించు. దానితో నీకు ఏ దుఃఖము విచారము ఉండదు. అది నీవు నీవు చెప్పేటువంటిది వినే వారి యొక్క దుఃఖాలు కూడా శాంతిస్తాయి అని చెప్పాడు. చెప్పినప్పుడు వ్యాస మహర్షి అన్నాడు, సరే నారద మహర్షి, జన్మ కర్మాలు రెంటిని గురించి నారదుడు చెప్పగా విని వ్యాస మహర్షి ఇలా అన్నాడు, అవును గాని ఆ సాధువులు నీ మీద ఉన్నటువంటి కరుణతో నీకు ఈ విజ్ఞానమంతా చెప్పి వెళ్ళిపోయారు కదా. ఆ తర్వాత నీ బాల్యంలో కానీ పెద్దతనంలో కానీ నీకే విధంగా జీవ సంచారం అనేది కలిగింది? పూర్వజన్మ స్మృతి నీకిప్పుడు ఎట్లా వచ్చింది? దాసీపుత్రుడివై ఉన్నావు కదా, ఆ శరీరం నీవెలా విడిచిపెట్టావు అని అడిగాడు. అడిగితే ఇలా అడిగినటువంటి వ్యాసుని నారదుడు ఇలా అన్నాడు, దాసీపుత్రుడునైన నేను ఆ యతుల వల్ల హరి విజ్ఞానాన్ని పొందాను కదా. అప్పుడు మా తల్లి ఏ విధంగా నన్ను చాలా ప్రేమగా చూసుకునేది. మా అమ్మ నన్ను రాత్రింబవళ్ళు కూడా ఎంతో ప్రేమతో అలసిపోయావురా నాయనా అని దగ్గరికి తీసుకొని నా ముంగురులు దువ్వుతూ నా శరీరమంతా నిమురుతూ ఎంతో సంతోష పెట్టేది నన్ను.
అయితే ఇంత ప్రేమతో పెంచడం వల్ల నేనేం చేశాను, కొన్నాళ్ళు ఆ ఇంట్లోనే ఉన్నాను. ఉన్నప్పటికీ కూడా నాకైతే మోహం అనేటువంటిది చెదరలేదు. ఏ మహనీయులు నాకు ఏ హరి విజ్ఞానాన్ని నేర్పారో ఆ మోహం అనేటువంటి దాన్ని నేను ఆ యొక్క వారు నేర్పినటువంటి విజ్ఞానాన్ని వదలలేదు. నా తల్లి చూపించే ప్రేమ ముందు నేను మళ్ళీ మోహాన్ని పొందలేదు. అంటే నాకు మునుల ద్వారా వచ్చినటువంటి జ్ఞానం పోలేదు, అది అలాగే ఉన్నది. మరో ఆలోచన లేకుండా నేను కొన్నాళ్ళు అంటే ఇంకో ఐదేళ్ళు ఆ ఇల్లు విడిచిపెట్టలేదు, అక్కడే ఉన్నా. కానీ ఒకనాటి రాత్రి మా అమ్మ మరి ఆవు పాలు పితకడానికి చీకట్లో ఇంటి బయటకు వచ్చి ఆ పాము మీద కా ఏదో ఒక పాము పోతుంటే దాని మీద కాలు వేసింది కనబడక. పాము మా అమ్మ పాదాన్ని కరిచింది. పొద పొడవైనటువంటి నల్ల త్రాచుపాము యొక్క పెద్ద నోటిలోని భయంకరమైన విషం చేత నా తల్లి నేల మీద పడిపోయింది. మా తల్లి నేల కొరిగిపోయి భయపడి మరి వశం తప్పి ప్రాణాలు విడిచింది. ఆ దృశ్యం చూశాను. అయినప్పటికీ కూడా హరిభక్తి అనే దానిని నేను వదలలేదు కాబట్టి నా మనసు వశం తప్పలేదు. భగవంతుని కృప ఎలా ఉంది అనుకున్నాను. అది నాకు మేలు కలిగిస్తుంది అనుకుంటూ విష్ణు ధ్యానం చేస్తూ బయలుదేరాను. ఇలా ఉత్తర దిశగా వెళ్ళాను. త్రోవలో నాకు దారిలో వెళ్ళే దారిలో పురాలు, పట్టణాలు, గ్రామాలు, పల్లెలు మరి అనేకం కనపడుతూ అనేక రకాల జాతులతో ఉన్నటువంటి మనుషులు కనపడుతూ జంతువులను దాటుకుంటూ ఇలా వెళ్తూ వెళ్తూ మరి ఉండగా ఆ బాటసారుల యొక్క అలసటను పోగొట్టే విధంగానే ఎన్నో చెరువులు, ఎన్నో రకరకాల తోటలు, ఉద్యానవనాలు, అర అడవులు, మరి సరస్సులు ఎన్నో కనిపించినాయి. వాటన్నింటినీ దాటుకుంటూ దాటుకుంటూ వెళ్ళాను. వెళ్ళినాక అక్కడ ఒక నదీ తీరం నందు ఆగాను. ఆ నదిలో స్నానం చేశాను, దాహం తీర్చుకున్నాను, సేద తీరాను, శుచి అయ్యాను. అయిన తర్వాత ఇక ఏమైంది అంటే అక్కడే ఒక రావి చెట్టు దగ్గర కూర్చున్నాను. కూర్చొని నేను ఏ విధంగా అయితే యతుల ద్వారా విని ఉన్నటువంటి జ్ఞానం ఉన్నదో అలా నా హృదయంలో ఉన్నటువంటి పరమాత్మని నేను ధ్యానించాను. నా కళ్ళలో నుండి ఆనంద బాష్పాలు వస్తూ ఉన్నాయి, శరీరం గగురు పొడుస్తూ ఉంది. ఆయన పాదపద్మాలు ధ్యానించే నా హృదయంలో ఆదిదేవుడు కనిపించాడు. నేను ఆనంద సాగరంలో మునిగిపోయాను. నన్ను నన్ను చూడలేకపోతున్నాను, నా ఎదురుగ్గా ఉన్న భగవంతుని కూడా చూడలేకపోయాను. ఎన్నో దుఃఖాలతో కృంగిపోయిన నా శరీరాన్ని కూడా చూడలేకపోయాను. అంతలో లేచి నిల్చున్నాను చటుక్కున. మళ్ళీ కూడా ఆ దేవుని దివ్య రూపం చూడాలి అనుకుంటూ నా మనసులో నిలుపుకొని చూశాను.
కానీ దుఃఖంలో ఉన్నవానికి చూపు కన్నీటితో నిండిపోవడంతో చూడలేడు కదా. అలాగే ఎదుటనే ఉన్నా అలా చూసినా నాకు కనబడలేదు. అలాగే మనుష్య సంచారమేమీ లేదు అక్కడ. అడవిలో తిరుగుతున్న నన్ను ఉద్దేశించి శ్రీహరి తన గంభీరమైన మధుర వాక్కులతో దుఃఖం తొలగిస్తున్నట్లుగా ఇలా అన్నాడు. కుమారా, ఎందుకు పరితపిస్తావు? ఈ జన్మలో నీవు నన్ను చూడలేవు. కామము మొదలైన ఆరు శత్రువులు ఉన్నాయి కదా, కామక్రోధ లోభ మోహ మదమత్సరాలు. వాటిని జయించి కర్మ పరిపాకం నిర్మూలమైన మునీశ్వరుడే కానీ పరిపక్వం కాని యోగి నన్ను చూడలేడు. కానీ నీ కోరిక ఇంకా కొనసాగించడం కోసం నా రూపం ఒక్కసారి చూపించాను. ఇప్పుడు నా మీద కలిగిన కోరిక ఊరికే పోదు కదా, అది నీ దోషాలను పాపాలను నశింపజేస్తుంది. కాబట్టి బాలక, నా సేవ చేస్తే వెంటనే నా మీద భక్తి కలుగుతుంది. విన్నావా? నా మీద నిలిచిన నీ మనస్సు మరో జన్మలో కూడా తొలగదు. ఈ శరీరం విడిచిన తరువాత నా అనుమతితో నా భక్తుడివై పుట్టగలవు. అర్భక, ఈ సృష్టి అంతా నశించిపోయిన తర్వాత వేయి యుగాలు గడిచినాక అంతా చీకటైపోతుంది. అప్పుడు మళ్ళీ సృష్టి చేస్తాను నేను. అప్పుడు నీవు నా దయతో మాలిన్యరహితుడవై ఏ దోషాలు లేనివాడవై పూర్వస్మృతితో ఇప్పుడు ఏ భక్తి స్మృతి భక్తి అనేది ఉన్నదో అదే గుర్తుతో అదే జ్ఞాపకంతో పుడతావు. కాబట్టి బాలక, అప్పుడు నీవు శుద్ధ సాత్వికులలో అగ్రగణ్యుడివై పేరుకెక్కుతావు. ఇలా ఆకాశమే రూపంగా ఉన్నటువంటి వేదాలు నిశ్వాసంగా ఉన్న సర్వనియంత అయిన ఆ మహాకాశం పలికి ఆపగానే నేను తల వంచి మ్రొక్కాను. ఆయన కరుణకు సంతోషించాను. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము విడిచివేశాను. గొంతెత్తి ఆ పరంధాముని అనంతనామాలను పఠిస్తూ ఉన్నాను. ఆయన యొక్క చరిత్రను భావిస్తూ ఉన్నాను. సదా సంతుష్టుడనై కృష్ణుని మాత్రమే, శ్రీహరిని మాత్రమే బుద్ధిలో నిలిపి నిర్మలమైన అంతఃకరణంతో విషయాల పట్ల విరక్తితో కాలాన్ని ఎదురు చూస్తూ తిరుగసాగాను. కొన్నాళ్లకు మెరుపు మెరిసినట్లుగానే మృత్యువు కనిపించింది. అప్పుడు ఈ దేహం విడిచాను. సత్వగుణ ప్రధానమైన భాగవత దేహంలో నేను ప్రవేశించాను. ముల్లోకాలు సంహరించి సముద్ర మధ్యంలో శయనించే నారాయణుని మూర్తి యందు నిద్రపోదాము అనుకునే బ్రహ్మ యొక్క నిశ్వాసంతో అతనిలో ప్రవేశించాను. ఆ తర్వాత వేయి యుగాల కాలం గడిచిపోయింది. అప్పుడు లేచి లోకాలు సృజించాలి అనుకుంటున్న బ్రహ్మ ప్రాణము వలన మరి మరీచి మొదలైనటువంటి మహర్షులు నేను కూడా జన్మించాం. నేను అస్ఖలిత బ్రహ్మచారినై భగవంతుని యొక్క అనుగ్రహంతో మూడు లోకాలు కూడా తిరుగుతూ నారాయణుని కథాగానం ఈ మహతి అనే ఈ వీణ మీద చేస్తూ విహరిస్తూ ఉన్నాను అని తన చరిత్ర నేను పాడుతూ ఉంటే తీర్థపాదుడైన విష్ణుమూర్తి పిలిచినట్లుగా వచ్చి నా మనసులో కనపడేవాడు. కాబట్టి ఓ మునీశ్వర, సంసార సముద్రంలో మునిగి విషయవాంఛలతో వేదన పడేవానికి విష్ణుని యొక్క గుణవర్ణనం నావ వంటిదే కదా అని చెబుతూ, ఓ వ్యాస, యమము నియమము మొదలైనటువంటి యోగాలతో ఆత్మను నియంత్రించినా కూడా అది కామ కోరికలతో రోషాలతో రెచ్చిపోతూనే ఉంటుంది, కానీ శాంతి వహించదు. విష్ణు సేవతో క్రమక్రమంగా శాంతి వహించినట్లుగా ఇతర ఉపాయాలతో అది ఎప్పటికీ శాంతించదు. కాబట్టి మహర్షి, నీవు ఏ విధంగా అడిగావో దానిని గురించి, నా పుట్టుక గురించి, నా ప్రవర్తన గురించినటువంటి రహస్యమంతా నీకు చెప్పాను అని నారదుడు మరి వ్యాసుణ్ణి వీడ్కొని తన ఇష్టం వచ్చినటువంటి ప్రదేశానికి మహతి అనే వీణను వాయించుకుంటూ నారాయణ కథ గానం చేసుకుంటూ ఆయన వెళ్ళిపోయాడు. ఇది నా నారదుని యొక్క గత శరీరంలో చేసినటువంటి చాతుర్మాస్యంలో ఆయన యతులకు చేసినటువంటి సేవ ద్వారా భక్తి అలవడి, ఆ భక్తి ద్వారా జ్ఞానం పెంపొంది, ఆ యొక్క జ్ఞానం యొక్క ఫలితము తరువాతి శరీరాలకు కూడా వ్యాపించి అది తనను నిర్వాణ పదం వైపుకు నడిపించి శ్రీమన్నారాయణుని సదనంలో సదా మెలిగేటట్లుగా చేయగలిగినటువంటి ఈ చాతుర్మాస వ్రత దీక్ష అనేటువంటి దానిని దీనిని వినినటువంటి వారికి సర్వపాపహరణం జరుగుతుంది అని మహనీయులు తెలియజేసినట్లుగానే ఓం తత్సత్.